క బ్రేకింగ్ న్యూస్ నేడు సీఎం రేవంత్ రెడ్డి నల్గొండ జిల్లాలో పర్యటించనున్నారు ఈ మేరకు ఆయా కార్యక్రమాల ఏర్పాట్లను శుక్రవారం మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమరెడ్డి వెంకట్రెడ్డి తుమ్మల నాగేశ్వరరావు పొనం ప్రభాకర్ పరిశీలించారు ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క మంత్రుల బృందంతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి హెలికాప్టర్ ద్వారా ఉదయం పదకొండు గంటలకు నార్గట్పల్లి బ్రాహ్మణ చేరుకుంటారు అక్కడ నిర్మించిన బ్రాహ్మణ వలయంలో ఉదయ సముద్రం ఎత్తిపోతుల పథకం ప్రారంభోత్సవ పైలను ఆవిష్కరిస్తారు అనంతరం రిజర్వాయర్ లోకి నీటి పంపింగ్ ను ముఖ్యమంత్రి మంత్రులు పరిశీలించి అక్కడ పూజలు నిర్వహిస్తారు అక్కడ నుంచి దామరచెర్ల మండలం వీర్లపాలెం వద్ద నిర్మాణంలో ఉన్న యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ లోని ఎనిమిది వందల యూనిట్ యూనిట్ నుంచి విద్యుత్ ఉత్పాదన చేపట్టే ప్రక్రియను లాంఛనంగా ప్రారంభిస్తారు అనంతరం హెలికాప్టర్ లో నల్గొండ జిల్లా కేంద్రానికి చేరుకుని ప్రభుత్వ మెడికల్ కళాశాల భవనాన్ని ముఖ్యమంత్రి మంత్రులు ప్రారంభిస్తారు అక్కడే నూతనంగా నిర్మించి తలపెట్టిన నర్సింగ్ కళాశాల భవనానికి శంకుస్థాపన చేస్తారు కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళ శక్తి క్యాంటీన్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ భవన నిర్మాణానికి కనగల్ తిప్పర్తి జూనియర్ కాలేజీల నిర్మాణాలకు సీఎం శంకుస్థాపనలు చేసిన అనంతరం మెడికల్ కాలేజ్ సమీపంలో ఏర్పాటు చేసిన రాజు ప్రాంగణంలో భారీ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రులు పాల్గొన్నారు సీఎం పర్యటన నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు నేడు సీఎం రేవంత్ రెడ్డి నల్గొండ జిల్లాలో పర్యటించనున్నారు ఈ మేరకు ఆయా కార్యక్రమాల ఏర్పాట్లను శుక్రవారం మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి తుమ్మల నాగేశ్వరరావు పూనం ప్రభాకర్ పరిశీలించారు ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క మంత్రుల బృందంతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి హెలికాప్టర్ ద్వారా ఉదయం పదకొండు గంటలకు నార్గట్పల్లి మండలం బ్రాహ్మణ చేరుకుంటారు అక్కడ నిర్మించిన బ్రాహ్మణ వెల్లమ్లా ఉదయ సముద్రం ఎత్తిపోతుల పథకం ప్రారంభోత్సవాలను ఆవిష్కరిస్తారు అనంతరం రిజర్వాయర్ లోకి నీటి పంపింగ్ ను ముఖ్యమంత్రి మంత్రులు పరిశీలించి అక్కడ పూజలు నిర్వహిస్తారు అక్కడి నుంచి మండలం మండలం వీర్లపాలెం వద్ద నిర్మాణంలో ఉన్న యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ లోని ఎనిమిది వందల మెగావాట్ల యూనిట్ టూ నుంచి విద్యుత్ ఉత్పాదన చేపట్టే ప్రక్రియను లాంఛనంగా ప్రారంభిస్తారు అనంతరం హెలికాప్టర్ లో నల్గొండ జిల్లా కేంద్రానికి చేరుకొని ప్రభుత్వ మెడికల్ కళాశాల భవనాన్ని ముఖ్యమంత్రి మంత్రులు ప్రారంభిస్తారు అక్కడే నూతనంగా నిర్మించి తలపెట్టిన నర్సింగ్ కళాశాల భవనానికి శంకుస్థాపన చేస్తారు కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించనున్నారు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ భవన నిర్మాణానికి కనగల్ తిప్పర్తి జూనియర్ కాలేజీ నిర్మాణాలకు సీఎం శంకుస్థాపన చేసిన అనంతరం మెడికల్ కాలేజ్ సమీపంలో ఏర్పాటు చేసిన రాజు ప్రాంగణంలో భారీ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రులు పాల్గొంటారు